బాగీ అయితే ఇంట్లో పౌర్ణమి పూజ అయితే కంప్లీట్ చేస్తానమాట. ఇంకా బాగీ కొన్ని అక్షంతలు అయితే అత్తయ్య గారికి మావయ్య గారికి ఇవ్వనేసి చిత్ర అంటదనమాట. ఇంకా బాగీ అక్షంతలు అయితే నిర్మలమ్మ సదాశివంకి ఇస్తుందనమాట. ఇంకా అత్తయ్య గారు ఇంకా వినోద్కి నాకు పెళ్ళి అనుకున్న తర్వాత జరిగే మొదటి పూజ ఇది, మా ఇద్దరిని ఆశీర్వదించండి అనేసి అనగానే చిత్ర వినోద్లు అయితే వాళ్ళ అత్తయ్య మావయ్య కాళ్ళ మీద అయితే పడతారనమాట. నిర్మలమ్మ సదాశివం ఆశీర్వదిస్తారనమాట. అమ్మ చిత్ర, అసలు ఈ ఇంట్లో అరుంధతి చనిపోయిన తర్వాత మేము ఇంత సంతోషంగా ఉన్నామంటే అది బాగీ వల్లనే. నువ్వు కూడా బాగీ అంత కాకపోయినా బాగీలాగా ప్రేమగా చూసుకోవడానికి ట్రై చెయ్యి అనేసి నిర్మలమ్మ అయితే ఆశీర్వదిస్తానమాట. అవును చిత్ర, అసలు అరుంధతి చనిపోయి మేము బాధపడుతుంటే ఇంకా ఎందుకు బాధపడ్డం, అరుంధతి జ్ఞాపకాలతో బతకచ్చు, బాధపడక్కర్లేదు అనేసి ఇంకా బాగీ అయితే మమ్మల్ని అందరినీ మార్చేసింది అనేసి అమర్ అంటాడనమాట. నేనైతే బాగీలాగా ఉండలేను అత్తయ్య గారు అసలు అనేసి చిత్ర అంటూ ఉంటే అందరూ షాక్ అవుతారనమాట. ఇంకా అదే నేనైతే నాలాగే ఉండి మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటాను. ఇప్పుడు బాగీలాగా ఉన్నాననుకోండి బాగీకి పేరు వస్తుంది, అదే నాలాగా ఉండి మిమ్మల్ని మంచిగా చూసుకుంటే చిత్రలాగా ఉండాలని మీరందరికీ చెప్తారు కదా, అందుకే నేను నాలాగే మిమ్మల్ని మంచిగా చూసుకుంటాను అనేసి చిత్ర అంటదనమాట. అబ్బా ఏం చెప్పావు చిత్ర అనేసి మనోహరి అంటదనమాట. అవును చాలా బాగా చెప్పావమ్మ చిత్ర అనేసి ఇంకా సదాశివం కూడా అంటూ ఉంటాడనమాట. ఇంకో పక్క అయితే మన ఆరు ఆత్మ అయితే హ్యాపీగా ఉంటుందన్నమాట. ఏంటి గుప్తా గారు నేనైతే ఇక్కడే ఉంటున్నానా, నన్ను ఇక్కడే ఉంచేశారు కదా అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే, అవును బాలిక నీకు కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంది, ఆ తర్వాత భూలోకానికి తీసుకెళ్తామనేసి గుప్తా గారు అయితే అంటూ ఉంటారనమాట. ఇంకో పక్క అయితే పిల్లలైతే ఆరు రూమ్లో ఆరు ఫోటోని చూస్తూ ఉంటారు. ఇంకా అమర్ వచ్చేసి, పిల్లలు అసలైతే ఈ రూమ్ తలుపు ఎవరు తీశారు, మీకు తాళాలు ఎవరు ఇచ్చారు అనేసి ఇంకా అమర్ అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా మనోహరి కూడా అక్కడికి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఎవరో ఇచ్చుంటారులే అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే బాగీ వచ్చేసి, ఏమండి ఆ తాళాలైతే నేను తీసి అక్కడ పెట్టాను, ఇంకా నేనైతే పిల్లలకి ఇవ్వలేదు అనేసి ఇంకా బాగీ అంటదనమాట. అవును డాడీ ఈ విషయంలో మిస్ అమ్మ తప్పేం లేదు, తాళాలు అక్కడ ఉంటే మేమే వచ్చి ఇంకా ఇంకా అమ్మ ఫోటో చూస్తున్నాం అనేసి అంజు అంటదనమాట. అయినా కానీ మీరు బాధపడతారనే కదా మీ అమ్మ జ్ఞాపకాలని రూమ్లో పెట్టాము, మీరు ఇలా వచ్చి చూస్తే ఎలా చెప్పండి, అయినా కానీ ఏంటి బాగి నువ్వు చూసుకో అక్కర్లేదా అసలు అనేసి అమర్ అయితే బాగా నరుస్తూ ఉంటే నన్ను క్షమించండి ఇంకెప్పుడు ఇలా జరగదు అనేసి ఇంకా మన బాగీ అంటదనమాట. ఇంక అక్కడ రూమ్ తలుపు తీసుండదంటో బాగీ అయితే ఆరు ఫోటోని చూడాలని తొంగి తొంగి చూస్తూ ఉంటే మనోహరి అడ్డం నిలబడిద్ది అనమాట. ఇంకా అమర్ అయితే ఇంకొకసారి ఇలా చెయ్యొద్దు బాగీ అని చెప్పేసి ఆ రూమ్ తలుపేసి తాళాలు తీసుకెళ్ళిపోతాడనమాట. ఇంకా మన బాగీ అయితే మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి గారు నేనైతే ఆరు ఫోటో చూడకూడదని మీరు తెగ టెన్షన్ పడుతున్నారు, అది ఎందుకో తొందరగా తెలుసుకుంటాను అనేసి ఇంకా బాగి చెప్పేసి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా మన మనోహరి ఇంకా చిత్ర అయితే ఇద్దరైతే తెగ సంతోషపడుతుంటారు. అసలు మనోహరి నేను చిన్న కోడలను అయ్యాక మన ఇద్దరం కలిసి ఇంక ఈ బాగిని ఒక ఆట ఆడుకుందామనేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇంక అసలు ఎలా ఆడుకుంటారో అర్థం కావట్లేదండి. ఎందుకంటే మన బాగీకి తోడుగా ఆరు ఆత్మ కూడా వస్తుంది కదా. ఇంకైతే మన బాగీని ఎవ్వరూ ఏడిపించలేదనమాట. ఆరు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.